మల్లాడి కృష్ణారావు సారథ్యంలో అగ్నికుల క్షత్రియ సంక్షేమ సేవా సంఘం వారు ఎన్జీఓసీ గేట్ ఆవరణలో మత్స్యకారులకు రావాల్సిన నష్టపరిహారంపై ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మల్లాడి కృష్ణారావు ప్రసంగాన్ని వక్రీకరిస్తూ ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ పై సవాల్ విసిరారంటూ వచ్చిన వార్త వాస్తవం కాదని తెలిపారు. మల్లాడి కృష్ణారావు సారథ్యంలో అగ్నికుల క్షత్రియ సంక్షేమ సేవా సంఘం వారు ఎన్జీఓసీ గేట్ ఆవరణలో మత్స్యకారులకు రావాల్సిన నష్టపరిహారంపై ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో మల్లాడి కృష్ణారావు ప్రసంగాన్ని వక్రీకరిస్తూ ముమ్మిడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ పై సవాల్ విసిరారంటూ వచ్చిన వార్త వాస్తవం కాదని తెలిపారు. ఆ సవాల్ కులంలో కొంతమంది ఆకతాయిలు యానాం ఆర్ఈఓ ఆఫీసు ముందు కొంతమందిని వెంట పెట్టుకుని ఎన్జీఓసీ నష్టపరిహారంపై మల్లాడి కృష్ణారావుని నిందిస్తూ సవాల్ చేసిన కారణంగా వారి వెనకుండి నడిపిస్తున్నటువంటి Yanam MLA గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ని ఉద్దేశించినవని, రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో మల్లాడి కృష్ణారావు పోటీ చేసి ఉంటే నువ్వు ఎక్కడ ఉండేవాడివో అని సవాల్ విసిరారే తప్ప పొన్నాడ సతీష్ కుమార్ని ఉద్దేశించి సవాల్ చేయలేదని, దయచేసి మత్స్యకార సోదరులందరూ వాస్తవాలను గ్రహించాలని యానాం అగ్నికుల క్షత్రియ సంక్షేమ సేవా సంఘం తెలిపారు.
యానం మత్స్యకార సోదరులకు మరియు ఆంధ్ర గ్రామాల్లో అయినటువంటి మత్స్యకార సోదరులందరికీ కూడా యానం అగ్నికుల క్షత్రియ సేవా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న అనగా రెండు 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 వేల ఇరవై నాలుగు తారీఖున మన ప్రియతమ నాయకులు మల్లాడి కృష్ణారావు గారి సారథ్యంలో యానం అగ్నికుల క్షత్రియ సేవా సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి ఓఎన్జీసీ నష్టపరిహారం మీద నిరసన తెలియజేయాలని చెప్పేసి ఆ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఆ కార్యక్రమంలో మన నాయకులు మల్లాడి కృష్ణారావు గారి ప్రసంగంలో మరి టీవీ నైన్లో వచ్చినటువంటి వార్త ముమ్మడివరం ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ గారిని సవాల్ చేస్తూ మాట్లాడారని చెప్పేసి చూపించారు. మరి అది వాస్తవాలు కాదని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ, మరి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీన మన కులంలో ఉన్నటువంటి కొంతమంది ఆకదాయిలు కొంతమందిని వెంట వేసుకుని ఓఎన్జీసీ నష్టపరిహారంపై మన యానం ఆర్యో ఆఫీస్ ముందు మల్లాడి కృష్ణారావు గారిని నిందిస్తూ ఆయనపై ఆయనపై సవాల్ చేస్తూ కొన్ని ఆయన మీద అబండాలు వేసినటువంటి దాని మీద వారిని వెనుకుండి నడిపిస్తున్నటువంటి Yanam MLA అశోక్ కుమార్ గారిని అశోక్ కుమార్ గారిని సవాల్ చేస్తూ మరి రెండు వేల ఇరవై ఒకటిలో నేను అంటే మల్లాడి కృష్ణారావు గారు పోటీ చేసినట్టయితే ఈ అశోక్ ఎక్కడుండేవాడు అని చెప్పేసి ఆయన సవాల్ చేయడం జరిగింది. అంతే తప్ప పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారిని ఎంత మాత్రం ఆయన సవాల్ చేయలేదని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ వాస్తవాల్ని గ్రహించాలని చెప్పేసి మత్స్యకార సోదరులందరికీ తెలియజేసుకుంటూ టీవీ నైన్ వారికి తెలియజేసేది ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించి మా నాయకుడిని తక్కువ చేసి చూపించడం తగదని చెప్పేసి మరి ఎలాంటి వాస్తవాలని వాస్తవాలను దాచి అవాస్తవాలను ప్రకటించే విధంగా మీరు చేయొద్దు, వాస్తవాలు ఏంటో ముందైనా ప్రకటించమని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.